Hi friends, welcome back to my channel Viranica Saanvi.
Hello, welcome back to my channel. Hello guys.
So పెళ్లి సందడాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. సో ఓవర్ పెళ్ళి అంటే తెలిసిపోయింది కదండి, మా నాని మామ పెళ్ళి. ఇక్కడైతే రిటర్న్ గిఫ్ట్స్, ఫ్రూట్ ఆరెంజ్ అనమాట, అండ్ బ్యాంగిల్స్ అనమాట, బ్యాంగిల్స్ అనమాట గ్రీన్ కలర్ మాకు కూడా ఉన్నాయి గైస్. సో పెళ్ళి పెళ్ళికి అయితే డెకరేషన్ అయితే బెడ్రూమ్కి చేశారనమాట. సో పువ్వులతో అనమాట ఫ్రెండ్స్. ఒక సైడ్ ఏమో ఇట్లుంది, ఒక సైడ్ ఏమో ఇట్లుంది, బాగుంది కదా. సో ఇదైతే నానిమామ బెడ్రూమ్లో అయితే ఇట్లుంది అనమాట. అండ్ ఇక్కడ పసుపు రూస్తాం కదండి, పసుపు దానికంటే ముందు పసుపు రూయిస్తాం కదండి, దానికి డెకరేషన్ అనమాట. ఇక్కడ మెయిన్ డోర్ ఎంట్రన్స్కి అయితే డెకరేషన్ చేసినాము, అమ్మమ్మ వాళ్ళ దగ్గర మా దగ్గర అనమాట, రెండు ఇంట్లోకి చేసినాం అనమాట. సో పసుపు అయితే దంచుతురు అనమాట ఫ్రెండ్స్. సో చూడండి, నాని మామ, అమ్మమ్మ, రీనా పిన్ని, రీనా దర్శిని పిన్ని అనమాట. కాదు బంగారక్క, ప్రియదర్శిని పిన్ని అనమాట, సారీ. ఇక్కడైతే నైనమ్మ అమ్మమ్మ అయితే దంచుతురు అనమాట పసుపు. మా హన్విక ఎందుకు ఏడిచేస్తుంది ఈ మధ్య. ఇక్కడ అమ్మమ్మ.
ఫ్రెండ్స్, ఇక్కడ శృతి పిన్ని, రీనా పిన్ని వాళ్ళందరూ అయితే బ్యాండ్ కొట్టుకుంటూ వచ్చారనమాట. అంటే బ్యాండ్ వాళ్ళు కొట్టుకుంటూ వచ్చారు. ఇక్కడైతే ప్రేయర్ అయితే ప్రేయర్ మీటింగ్ అయితే జరుగుతుందన్నమాట. పాస్టర్ వచ్చి చెప్తుందనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ అందరైతే నించురు అనమాట. అందరు నించురు, ఇప్పుడే కాదు కూర్చోవడము. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు
పరాంజ్యోతియగు, సత్య పరాంజ్యోతియగు, జ్ఞానదీప్తునకు మంగళమే మంగళ. పరమ పవిత్రునకు వరదేజునకు నిరుపమానందునకు నిరు నాని యొక్క గ్రాండ్ మదర్ జంగమ్మ దేవదానం గారు వేస్తున్నారు. ఈ సమయంలో అమ్మగారు వేయండి అమ్మ, మంచిగా వేయండి.
పాస్టర్ అంకుల్, నాయనమ్మ అందరూ వచ్చేసి పసుపు పెట్టినాకైతే నానిమామ జీన పిన్ని అనమాట. లడ్డు తోడు పె డాని బాబాయ్ వాళ్ళ మమ్మీ డాడీ, ఇంకేమో అమ్మమ్మ తాత వాళ్ళు కూడా పెడుతున్నారు అనమాట. ఫ్రెండ్స్, తోడు పెళ్లి కొడుకు కనిపించాడు కదండి, లడ్డు బాబు అనమాట. సో ఇక్కడైతే లడ్డు బాబా అయితే అక్షంతతో ఆడుతుండనమాట. నాని మామకి అప్పుడే పసుపు పసుపు అయిపోయింది మా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఆ, ఇక్కడైతే అమ్మమ్మ తాత వాళ్ళు పెట్టేసారు. చబ్బి చబ్బి చూడండి, ఇక్కడ తాత వాళ్ళు కూర్చున్నారు అనమాట. ఇక్కడ పాస్టర్ అయితే ప్రేయర్ చేస్తుంటే వాళ్ళ వెనకాల కూర్చుని, ఇక్కడైతే స్వీట్స్ పెట్టేటప్పుడు వచ్చారనమాట డాలీ పిన్ని వాళ్ళు. ఫ్రెండ్స్ ఇగోండి, డాలీ పిన్ని వాళ్ళు అయితే చెప్తారు. Thank you for watching. Like, share, subscribe and be happy, be.